హాయ్, హలో, నమస్తే. Welcome to on T V, on time, on news. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు ఇప్పటికే ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. అయితే ఈ నేపథ్యంలో మనం భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం శాలి గౌరారం మండలంలో ఉన్నాము. అయితే ఇక్కడ శాలి గౌరారం మండలంలో మరి భారాస పార్టీ నాయకులైతే ఆ ప్రచారాన్ని ఉవ్వెత్తున సాగిస్తున్నారు. క్యామ మల్లేష్ గారికి మద్దతుగా మరి డోర్ టు డోర్ తిరిగి కూడా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మనకు టీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు మనతో పాటు ఉన్నారు. అలాగే వివిధ కార్యకర్తలు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మండల పార్టీ అధ్యక్షుడు అయినటువంటి ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే, మరి వెంకన్న గౌడ్.
ఓకే, వెంకన్న గౌడ్ గారు చెప్పండి, ఎట్లా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ఇప్పుడు మొన్ననే జరిగిన అసెంబ్లీ ఎన్నికలనే ఈరోజు ప్రజలు మోసపోయిర్రు, గోసపడతా ఉన్నారు. ఏదో మొన్న మిస్టేక్లా కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ ఈరోజు భువనగిరి నియోజకవర్గం మొత్తం ఏకతాటి మీద బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి క్యామ మల్లేష్ గారిని గెలిపించడానికి ప్రజలందరూ అతి ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి క్యామ మల్లేష్ గారు గెలుస్తున్నాడు.
అయితే ఈ ఈ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అసెంబ్లీలు, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈ నేపథ్యంలో క్యామ మల్లేష్ గారు ఎలా గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు మీరు?
మోసపూరితమైన హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నిజంగానే మార్పు అయితే తెలంగాణ బాగుపడుతుందనే ఉద్దేశంతో మోసపోయిర్రు. ఈరోజు కనపడతా ఉంది. నాలుగు నెలల నాలుగు నెలలనే తెలంగాణ ఎట్లుండేటువంటి తెలంగాణ ఇప్పుడు ఎట్లయిందో ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజలు ఉన్నారు. క్యామ మల్లేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే మోసపూరిత హామీలు అంటున్నారు, ఏమి మోసం జరిగింది, ఏ స్కీమ్లల్లో మోసం జరిగింది అని అంటే ఏం చెప్తావు?
ఎలా ఆరు గ్యారంటీ అన్నారు, ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు ఇచ్చింది లేదు. మోసం చేసి మోసపూరిత హామీల వల్లనే వాళ్ళు బయటపడరు, ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి
గ్యారంటీలలో బస్సు ప్రయాణం ఉచితంగా ఉన్నది, మహిళలు సంతోషంగా లేరా?
బస్సు అనేది ఎంతమంది పోతాం, నల్గొండ కానీ హైదరాబాద్ కానీ అది కాదు మనకు కావాల్సింది. నువ్వు హామీలలో ఆరు హామీలు ఇచ్చినావు, రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పినావు, నువ్వు డేట్తో సహా చెప్పినావు. డిసెంబర్ తొమ్మిది నాడు వాళ్ళని తీసుకురావాలంటే పోయి తీసుకొచ్చుకోరి రుణమాఫీ చేస్తున్నాడు. చేసిండా? చేయలేదు. గతంలో ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చేది, ఈ కరెంటు లేదు. కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి, ఆ నీళ్లు లేవు. తెలంగాణ ప్రజలు మోసపోయారు కాబట్టి ఈసారి మోసపోతేందుకు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ప్రజాకోర్టులో నిలదీస్తారు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెల గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలం ఏంటి, బలహీనత ఏంటి అంటే ఏం చెప్తావు?
క్యామ మల్లేష్ గారు బడుగు బలహీన వర్గాల సంబంధించిన వ్యక్తి, ఆయన అందరినీ ఏకతాటి మీద అందరు కలుపుకపోయే వ్యక్తి, చాలా సీనియర్గా పనిచేసేటువంటి వ్యక్తి. కాబట్టి ఖచ్చితంగా క్యామ మల్లేష్ గారిని గెలిపిస్తానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే రైట్ అన్న నమస్తేనే.
నా పేరు శ్రీనివాస్, నేను మాజీ రైతు బంధు అధ్యక్షుని, మాజీ సర్పంచ్.
ఓకే, చెప్పండి అన్న, ఎట్లా ఈ ప్రచారం ఎట్లా కొనసాగుతున్నది? ఈ ప్రచారంలో నిజంగానే మరి ఇక్కడ ఏ ఏ రకమైనటువంటి ప్రచార శైలి కొనసాగిస్తున్నారు?
ప్రచారం ప్రజలే చేస్తుర్రు, మేము మేము మాకంటే ముందు ప్రజలే చేస్తుర్రు. రేవంత్ రెడ్డి మోసపూరితమైన హామీలు ఇచ్చిండు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, నా ఒక్క హామీ కూడా నెరవేర్చలేడు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏ ఏలాంటి పింఛన్ పెంచుతామన్నా నాలుగు వేలు పెంచుతామని లేదు, ఇరవై ఐదు వందల మహిళకి ఇస్తామన్నా లేదు.
పైనకేస్తుర్రా, పై వద్దు, పై కింద అయిపో.
ఇట్లా నాలుగు వందల ఇరవై హామీలలో ఒక్క హామీ లేదు. ఆ ప్రజలే చేస్తుర్రు.
ఓకే
ప్రజలే ఇప్పుడు ఒక్క నెల ఉద్యోగస్తులకు జీతం ఇచ్చిండు, ఇంకా మళ్ళీ మూడు నెలల సంది జీతాలే లేవు.
ఓకే, ఈ మోసపూరిత హామీలు నిజంగాలో నిజంగా ప్రజల్లో వ్యతిరేకం ఉందంటావా?
ఇటువంటివి ప్రజలే చేస్తుర్రు. వ్యతిరేకం బ్రహ్మాండంగా ఉన్నది. ప్రజలు ఇప్పుడు స్పందన మీకు కూడా అవపడుతుంది.
ఓకే
రేపు కూడా అది ప్రజలు ఓటు రూపంలో చూపిస్తారు, తగిన బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీ.
ఓకే ఓకే, ఇక్కడ ప్రత్యర్థులుగా ఎవరెవరు ఉండబోతున్నారు?
అత్యర్థి మాకు వాళ్ళు తెలుసుకోవాలి, బీజేపీ కాంగ్రెస్ తెలుసుకోవాలి. మేమే ముందంజలో ఉంటాం, మా మా అభ్యర్థి ముందంజలో ఉంటాడు.
ఓకే రైట్, మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ప్రయత్నం చేస్తాను అన్న. నమస్తేనే.
కానీ.
నమస్తే.
అన్న, నా పేరు మాచర్ల అంజయ్య, నేను దళితుణ్ణి, ఎస్సీ వర్గంలో మాదిగ సామాజిక వర్గం చెందిన వాడిని.
ఓకే ఓకే okay
ఇక ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విఫలమైనది.
okay
పేద వర్గాలకు ఎలాంటి సహాయ సహకారాలు లేవు.
okay okay
రైతులను మోసగించినాడు, pension వర్గాలను మోసగించినాడు, మహిళలకు అది ఇస్తానన్నాడు, విద్యార్థులకు ఇస్తాను, అన్ని రకాల మోసపూరితమైన హామీల ద్వారా పైకి వచ్చాడు తప్ప ఈనాడు గ్రామాలలో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ముందుకు రాబోతున్నారు, వస్తున్నారు కూడా.
okay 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 okay
ఈ స్పందన మీరు చూస్తున్నారు.
okay
కాబట్టి మాదిగలైనటువంటి వారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయ్యరు, వేయరు, వేయకూడదని నేను ఒక మాదిగగా విజ్ఞప్తి చేస్తున్నాను.
okay okay ఓకే రైట్, ఫైనల్గా మీరు చెప్పండి, ఈ మండలంలో శాలిగౌరారం మండలంలో ప్రజలకైతే ఏం చెప్తారు? అలాగే తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు? అలాగే భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్తారు?
భువనగిరి ప్రజలైనా తుంగతుర్తి ప్రజలైనా శాలిగౌరారం మండల ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చినారు. ఒకసారి మోసపోయిన రెండోసారి మేము మోసపోతాం సిద్ధంగా లేము, ఖచ్చితంగా క్యామ మల్లేష్ గారిని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు తండోపతండాలుగా జనాలు రావడం జరుగుతున్నది.
ఓకే రైట్, మొత్తానికైతే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ మండల నాయకులు కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే ముందంజలో కొనసాగుతుందనే ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యర్థులు వాళ్ళే తేల్చుకోవాలి. మరి ప్రథమ స్థానంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఉంది. గతంలో మరి ఆ వ్యవసాయ రంగానికి నీరు అందినటువంటి వ్యవస్థ ఉండేది, ఈనాటి నీరు వ్యవస్థ ఈరోజు అందటం లేదనే ఒక ఆరోపణ అయితే వస్తున్నది. ఏది ఏమైనప్పటికీ మరి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మరి ఎవరు ఎంపీగా రాబోతున్నారు అనేది వేచి చూడాలి. ఇది ఇవాల్టి శాలిగౌరారం మండలం నుంచి ఆ బీఆర్ఎస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.